గాంధేయవాది, ప్రముఖ కాంగ్రెస్ నేత అనంతశయన అయ్యంగార్ వ్యవసాయరంగ అభివృద్ధికి జీవితాన్ని అంకితం చేసిన ఎన్జీ రంగా వంటి రాజకీయ ఉద్దండులు ప్రాతినిధ్యం వహించిన లోక్సభ నియోజకవర్గం చిత్తూరు. తమిళనాడు, కర్ణాటక సరిహద్దు ప్రాంతాలతో కూడిన భిన్నమైన సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైన చిత్తూరు లోక్సభ స్థానానికి ఘనమైన చరిత్ర ఉంది. తెలుగుదేశం అధినేత చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంతో పాటు 6 శాసనసభ స్థానాలు ఉన్న చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్నికలు రసవత్తరంగా సాగుతున్నాయి. నియోజకవర్గం ఏర్పాటు నుంచి కాంగ్రెస్ ఆధిపత్యం కొనసాగినా పార్టీ ఆవిర్భావం తర్వాత తెలుగుదేశం అప్రతిహత విజయాలు సాధించింది. 17 సార్లు ఎన్నికలు జరగ్గా 9 పర్యాయాలు కాంగ్రెస్, 7 సార్లు తెలుగుదేశం, ఒకసారి వైకాపా విజయం సాధించాయి. ప్రభుత్వ వ్యతిరేకత, వైకాపా నేతల మధ్య కొరవడిన సమన్వయం వంటి వాటితో చరిత్రను పునరావృతం చేస్తూ ప్రస్తుత ఎన్నికల్లో కూడా తెలుగుదేశం విజయం నల్లేరు మీద నడక కానుంది.
చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం 16,22,724 మంది ఓటర్లుండగా పురుషులు 8,02,048, మహిళలు 8,20,676 ఓటర్లున్నారు. 1952లో ఏర్పాటైన చిత్తూరు లోక్సభ స్థానం నుంచి 1984 వరకు జరిగిన ప్రతి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించడంతో చిత్తూరు లోక్సభ స్థానం కాంగ్రెస్ పార్టీకి పెట్టని కోటగా మారింది. 1983లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపనతో చిత్తూరు లోక్సభ పరిధిలో రాజకీయాల్లో మార్పు చోటు చేసుకుంది. 1957లో గాంధేయవాది ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు అనంతశయన అయ్యంగార్, 1962లో ఆచార్య ఎన్జీ రంగా కాంగ్రెస్ అభ్యర్థులుగా జయకేతనం ఎగురవేశారు. 1967, 1971, 1977, 1980 ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి ఎంవి గంగాధర శివ, చెంగల్రాయ నాయుడు, పి నరసింహారెడ్డి, చంద్రబాబు రాజకీయ గురువు పాటూరి రాజగోపాల్ నాయుడు విజయం సాధించారు. తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత 1984లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొడుతూ తెలుగుదేశం అభ్యర్థి ఎన్పి ఝాన్సీలక్ష్మి విజయం సాధించారు. తర్వాత 1989 సాధారణ ఎన్నికలతో పాటు 1991 ఉప ఎన్నికల్లో తిరిగి తెలుగుదేశం అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. 1996 సాధారణ ఎన్నికల్లో తిరిగి విజయం సాధించిన తెలుగుదేశం అప్పటి నుంచి వెనుతిరిగి చూడలేదు. రాష్ట్ర విభజన అనంతరం 2014లో జరిగిన తొలి ఎన్నికలతో పాటు 6 సార్లు విజయ దుందుభి మోగించింది. ఒక్క అవకాశం ఇవ్వమంటూ చేసిన ప్రచారంతో రాష్ట్ర వ్యాప్తంగా వీచిన వైకాపా గాలిలో 2019లో తెలుగుదేశం ఓటమి చవిచూసింది. తెలుగుదేశం అధినేత చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంతో పాటు పలమనేరు, చిత్తూరు, పూతలపట్టు, గంగాధర నెల్లూరు, చంద్రగిరి, నగరి నియోజకవర్గాలు చిత్తూరు పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. 2014 ఎన్నికల్లో చిత్తూరు లోక్సభ పరిధిలోని 7 శాసనసభ నియోజకవర్గాల్లో 5 స్థానాల్లో తెలుగుదేశం ఓటమి పాలైన చిత్తూరు ఎంపీ స్థానాన్ని నిలబెట్టుకుంది. 2019 ఎన్నికల్లో చిత్తూరు లోక్సభ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో కుప్పం నుంచి చంద్రబాబు మినహా మిగిలిన నగరి, జీడీ నెల్లూరు, పూతలపట్టు, చంద్రగిరి, పలమనేరు, చిత్తూరులో తెలుగుదేశం అభ్యర్థులు ఓడిపోయారు. కుప్పం నియోజకవర్గంలో సాధించే అత్యధిక మెజార్టీ చిత్తూరు లోక్సభ స్థానంలో తెలుగుదేశం విజయానికి దోహదపడుతుంది. గత ఎన్నికల్లో కుప్పంలో మెజార్టీ సాధించిన మిగిలిన 6 చోట్ల ఆశించిన స్థాయిలో ఓట్లు రాకపోవడంతో చిత్తూరు లోక్సభ స్థానంలో తెలుగుదేశం విజయానికి 23 ఏళ్ల తర్వాత బ్రేక్ పడింది. గత ఎన్నికల్లో విజయం సాధించిన రెడ్డప్ప ఈ ఎన్నికల్లోనూ వైకాపా నుంచి పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం నుంచి విశ్రాంత ఐఆర్ఎస్ అధికారి దగ్గుమళ్ల ప్రసాదరావు బరిలో నిలిచారు. వైకాపా సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడిగా వైకాపా నుంచి బరిలో నిలిచిన రెడ్డప్ప ఈసారి ఎదురీదుతున్నారు. నియోజకవర్గ ప్రజలతో నేరుగా సంబంధాలు లేని రెడ్డప్ప రామచంద్రారెడ్డి అనుచర వర్గం అండతో విజయం కోసం శ్రమిస్తున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి అప్రతిహత విజయాలతో సాగిన తెలుగుదేశం ఈ ఎన్నికల్లోనూ విజయం సాధిస్తుందన్న ధీమాను దగ్గుమళ్ల ప్రసాదరావు వ్యక్తం చేస్తున్నారు.
2014లో ఆయన మా నాన్నగారు చనిపోయారు, సింపతి ఓటు కోసం ట్రై చేశారు. కానీ మనం చంద్రబాబు నాయుడు గారి సమర్థత చూసి మనం ఇచ్చాం. ఎందుకంటే ఈ విడిపోయిన రాష్ట్రానికి ఈయనైతే తప్పితే వేరే సొల్యూషన్ లేదు, ఇంకెవరు పనికిరారని మనం ఆయనకి ఇచ్చాం. అట్లా పోయింది. 19లో అదే జగన్ రెడ్డి గారు వచ్చి మా నాన్న చనిపోయాడు, అదే సింపతి కంటిన్యూ అయింది, ఇంకో కొత్త సింపతి యాడ్ అయింది, మా చిన్నాన్న కూడా చంపేశారని బ్లేమ్ వేసేసేది, కొత్త సింపతి యాడ్ అయింది. ఈయన అందరినీ అటు చేసి టచ్ చేసి ముఖం పట్టుకొని బుగ్గలు పట్టుకొని చేతులు పట్టుకుంటే పడిపోయారు. పడిపోయి ఓ ఈయనేదో చాలా మన ఆప్తుడని, ఆప్తుడు అయినవాడు ఫెయిల్ అయిపోయాడు. ఆయనకి పరిపాలన అనేది తెలియదు, ఆయనకు అనుభవం లేదు, ఆయనకి తెలియదు అనే కంటే ఇంకా ఏమీ తెలియదు ఆయనకి. ఆయనకి తెలిసింది సంక్షేమం చేస్తే ప్రజలు పడిపోతారు అని అనుకున్నాడు. మరి ఆ సంక్షేమం కూడా ఆర్థిక పురోగతికి చేస్తే బాగుంటుంది.
చిత్తూరు లోక్సభ పరిధిలోని పూతలపట్టు, గంగాధర నెల్లూరు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు కాగా మిగిలిన 5 నియోజకవర్గాల్లో జనరల్ అభ్యర్థులు బరిలో ఉన్నారు. కుప్పం నుంచి ఏడోసారి పోటీ చేస్తోన్న చంద్రబాబుకు 1,00,000 ఓట్ల మెజార్టీయే లక్ష్యంగా తెలుగుదేశం శ్రేణులు కృషి చేస్తున్నాయి. కుప్పం నుంచి వైకాపా అభ్యర్థిగా బరిలో నిలిచిన ఎమ్మెల్సీ భరత్ ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ఆధారపడి ప్రచారం చేస్తున్నారు. పలమనేరులో మాజీ మంత్రి అమరనాథ్ రెడ్డి తెలుగుదేశం నుంచి పోటీ చేస్తుండగా వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే వెంకటే గౌడ మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. చిత్తూరులో తెలుగుదేశం నుంచి గురజాల జగన్మోహన్, వైకాపా నుంచి ఎర్రచందన స్మగ్లర్ విజయానందరెడ్డి పోటీ పడుతున్నారు. పూతలపట్టు నుంచి తెలుగుదేశం తరపున కలికిరి మురళీమోహన్, వైకాపా నుంచి సునీల్ కుమార్, గంగాధర నెల్లూరులో తెలుగుదేశం నుంచి విఎం థామస్, వైకాపా తరపున ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి కుమార్తె కృపాలక్ష్మి పోటీ పడుతున్నారు. నగరి నియోజకవర్గంలో తెలుగుదేశం నుంచి గాలి ముద్దుకృష్ణమనాయుడు కుమారుడు గాలి భానుప్రకాష్ పోటీ చేస్తుండగా వైకాపా తరపున మంత్రి రోజా మూడోసారి బరిలో నిలిచారు. చంద్రగిరి నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా పులివర్తి నాని పోటీ చేస్తుండగా వైకాపా నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మోహిత్ రెడ్డి తొలిసారి బరిలో నిలిచారు. చిత్తూరు లోక్సభ పరిధిలోని 7 శాసనసభ స్థానాల్లో వైకాపా అభ్యర్థులు ఏటికి ఎదురీదుతున్నారు. ప్రభుత్వంపై వ్యతిరేకతతో పాటు మంత్రిగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవడంతో రోజా తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో వారసుడి గెలుపు కోసం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెమటోడుస్తున్నారు. 5 ఏళ్ల కాలంలో తుడా చైర్మన్ గా, తీతీదే బోర్డు ఎక్స్ అఫీషియో సభ్యుడిగా, ప్రభుత్వ విప్ గా పదవులు అనుభవించినా తమకేమీ చేయలేదన్న అసంతృప్తి పార్టీ శ్రేణుల్లో ఉండటంతో ఓటమి భయం ఎదుర్కొంటున్నారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామిపై తీవ్ర వ్యతిరేకత రావడంతో ఆయన కుమార్తెను బరిలో నిలిపారు. వైకాపా అభ్యర్థులు తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటుండగా తెలుగుదేశం నేతలు కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. మరోవైపు తెలుగుదేశం అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు గెలుపొందాక చేపట్టనున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. శాసనసభ అభ్యర్థులుగా బరిలో దిగిన వారితో సమన్వయం చేసుకుంటూ విజయం కోసం శ్రమిస్తున్నారు.
చేసామండి, ఐడెంటిఫై చేయం. ఫస్ట్ పరిశ్రమలు చూస్తున్నాం. మేము సెంట్రల్ గవర్నమెంట్లో ఆత్మనిర్భర్ అని ఒకటి పెట్టారు, మీకు తెలిసే ఉంటుంది. సెల్ఫ్ రిలయన్స్ అని ఇండస్ట్రియల్ ప్రమోషన్ చేస్తున్నారు. దానిలో నుంచి మనకేం కావాలో తెచ్చుకుంటాం, దానిలో సబ్సిడీస్ వాడుకుంటాం. మనకున్న కారిడోర్ ఉంది, ఆల్రెడీ అమర్నాథ్ రెడ్డి గారు కారిడోర్ ఏర్పరిచారు, మీకు తెలిసి ఏపీఐఐసీలో ల్యాండ్ అలాట్మెంట్ అయ్యింది. దానిలో షెడ్యూల్ తప్పితే ఏం లేవు, దాన్ని రివైవ్ చేస్తాం. ఎంఎస్ఎంఈలు తీసుకొస్తాం, మెడ్రాస్కి కనెక్ట్ చేస్తాం. పార్ట్స్ సప్లై, యాన్సిలరీ ఇండస్ట్రీస్ పెట్టి పార్ట్స్ సప్లై చేస్తాం. మద్రాస్లో మీకు తెలుసు కదా, ఆటోమొబైల్ ఉంది, ఫార్మా ఉంది, ఇంజనీరింగ్ ఉంది, పోర్ట్ రిలేటెడ్ ఉంది. వీటన్నిటికి పార్ట్స్ తయారు చేసే విధానం చేద్దాం అనుకుంటున్నాం. అలాగే బెంగళూరుకి, అలాగే మీకు చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేర్ కింగ్ కాబట్టి ఆయన సాఫ్ట్వేర్ హబ్ కూడా చేసే అవకాశం ఉంది.
ఒక్క అవకాశమంటూ చేసిన ప్రచారంతో మోసపోయిన ప్రజలు వాస్తవాలను గ్రహించడంతో ఈ ఎన్నికల్లో తమ విజయం తథ్యమని తెలుగుదేశం అభ్యర్థులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అధికార వైకాపా అభ్యర్థులు మాత్రం ప్రజా వ్యతిరేకతతో పాటు పార్టీ శ్రేణుల్లో నెలకొన్న అసంతృప్తితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.